ఏపీలో పింఛన్లు తొలగిస్తున్నారంటూ వైసీపీ చేస్తున్న అబద్దపు ప్రచారానికి గట్టి కౌంటర్ ఇచ్చారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకానికి 33,000 కోట్ల భారీ బడ్జెట్ కేటాయించామన్నారు. 65.18 లక్షల మందికి నెలవారీ 2,700 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నామని, మానవీయ కోణంలో 1.10 లక్షల మంది వితంతువులకు తక్షణ పింఛన్ మంజూరు చేశామని అన్నారు. పింఛన్లను తొలగిస్తున్నారని వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లను భారీగా పెంచామన్నారు. సాధారణ పింఛన్ 3,000 నుంచి 4,000కు పెంచామన్నారు. దివ్యాంగుల పింఛన్ 3,000 నుంచి 6,000కు పెంచి రెట్టింపు చేశామన్నారు. పూర్తి వైకల్యం ఉన్నవారికి జగన్ 5,000 పింఛన్ ఇస్తే తాము రెట్టింపు చేసి 10,000 అందిస్తున్నామని అన్నారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి 5,000 ఉంటే ఇప్పుడు దానిని కూడా రెట్టింపు చేసి 10,000 ఇస్తున్నామన్నారు. జగన్ 6 స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో 9.56 లక్షల పింఛన్లు రద్దు చేశారన్నారు. జగన్ 1.03 లక్షల దివ్యాంగుల పింఛన్లు రద్దు చేశారన్నారు. 14,177 ఆరోగ్య పింఛన్లు రద్దుతో రోగులు అవస్థలు పడ్డారన్నారు. గత 15 ఏళ్లలో 6 లక్షల దివ్యాంగ పింఛన్లు మంజూరు చేస్తే గత 5 ఏళ్ల జగన్ హయాంలో 2.07 లక్షల కొత్త దివ్యాంగ పింఛన్లు ఇచ్చారన్నారు. ఈ పింఛన్లలో అక్రమాలు జరిగాయన్నారు. 125 కేంద్రాల్లో రీవెరిఫికేషన్ చేస్తున్నామని, 7.95 లక్షల మంది సర్టిఫికెట్ల తనిఖీలు చేస్తున్నామని అన్నారు. అర్హులు భయపడాల్సిన అవసరం లేదన్నారు. 80,000 మంది బోగస్ పింఛన్లు పొందుతున్నారని తేలిందన్నారు. ప్రస్తుతం 63.71 లక్షల మందికి నిరంతరం పింఛన్లు పంపిణీ చేస్తున్నామన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్.